Praja Swecha న్యూస్కి స్వాగతం. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో బీజేపీ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా సమావేశంలో పాల్గొన్నారు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుడు అభ్యర్థిగా నన్ను పట్టభద్రుల ఓటర్లు బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని అధిక మెజారిటీ గెలిపించాలని అన్నారు. అంతేకాకుండా భూపాలపల్లి నియోజకవర్గంలో 14,000 పైచిలుకు ఓట్లు ఉన్నాయని, ఆ ఓట్లని మన బీజేపీ కార్యకర్తలు, నాయకులు ఎక్కువ మొత్తంలో పట్టభద్రుల నుంచి ఓట్లు వేయించే విధంగా పనిచేయాలని వారిని కోరారు.
పేరు పేరున నా యొక్క నమస్కారం. సహజంగా ఈ ఎన్నికల్లో ఓటు ఎవరికి వేయాలి, ఎందుకు వేయాలి అని క్లుప్తంగా చెప్పాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. ఈ సమాజంలో మేధావులైనటువంటి మీరు ఎప్పటికప్పుడు ఈ జిల్లాలో ఏం నడుస్తున్నది, రాష్ట్రంలో ఏం నడుస్తున్నది, దేశంలో ఏం నడుస్తున్నది, ప్రపంచంలో ఏం నడుస్తున్నదని ఎప్పటికప్పుడు తెలుసుకునేటటువంటి శక్తి ఉన్నటువంటి మీకు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నది, టిఆర్ఎస్ పార్టీ ఏం చేస్తున్నది, భారతీయ జనతా పార్టీ ఏ రకమైనటువంటి భూమిక పోషిస్తున్నది అని మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎన్నికల ప్రచార సందర్భంగా కొన్ని మాట్లాడక తప్పదు, కొన్ని విషయాలు చెప్పక తప్పదు. 6 హామీల పేరు చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు అరచేతిలో స్వర్గం చూయించి మేము అధికారంలోకి వస్తే ఇవన్నీ కూడా చేసే బాధ్యత మాది అని అసలు ఆచరణకు అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ సరిగ్గా ఇంకొక కొన్ని రోజులైతే 6 నెలలు పూర్తవుతుంది అనుకున్నాం. ఒక పార్టీని అధికారం నుంచి తొలగించగలిగినాం, రాక్షస రాజ్యం నుంచి ఈ రాష్ట్రాన్ని దూరం చేయగలిగినామని. కానీ జరిగిందేమి? టిఆర్ఎస్ ని తప్పించగలిగినాం, కానీ పెనం మీదకి వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది రాష్ట్ర ప్రజల పరిస్థితి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు ఇప్పుడు, ఏమైందయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, నువ్వు గొప్పగా చెప్పినావు కదా, నేను అధికారంలోకి వచ్చానంటే డిసెంబర్ 9వ తారీఖు నాడు అమలు చేసి చూపిస్తున్నాం అనేది మేము నిండు శాసనసభలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడిగితే ఆయన ఏం చెప్తాడు అని అంటే, అవును నేను అనుకున్న నిజమే, నేను చెప్పిన మాట నిజమే, కానీ బీఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, ఆర్థిక పరిస్థితి పూర్తిగా దిగజారింది కాబట్టి నేను చెయ్యలేకపోతున్నా అనే మాట మాట్లాడుతున్నాను. ఆ రోజు తెలియదా నీకు ఈ రాష్ట్రం ఎన్ని లక్షల కోట్ల అప్పులున్నదో తెలియదా? అనేక సందర్భాల్లో మీరే మాట్లాడింది కదా, రాష్ట్రం పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని చెప్పింది కదా, బీఆర్ఎస్ పార్టీ కుటుంబం అంతా కూడా దోచుకున్నదని చెప్పింది కదా.
అంత ఘోరంగా ఆర్థిక పరిస్థితి ఆ రోజే ఉన్నప్పుడు ఈ లక్షల కోట్లు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మామూలుగా కనీసం 4 నుంచి 5 లక్షల కోట్ల రూపాయలు ఉంటాయి. కానీ వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలే అమలు కావు. ఇంకా మిగతా 400 వాగ్దానాలు ఉన్నాయి. వాటి గురించి ఏం చెప్తారంటే, మేము అధికారంకి వచ్చినాం కేవలం 6 గ్యారంటీల కొరకే తప్ప మిగతా వాటితో మాకు సంబంధం లేదు అనే మాట మాట్లాడు. కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా ఉంది. ఇక టిఆర్ఎస్ పార్టీ, టిఆర్ఎస్ బీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఏ రకంగా ప్రజల్ని మోసం చేసిందో మనందరికీ తెలుసు. 10 సంవత్సరాలుగా అధికారంలో ఉండి పూర్తిగా అవినీతిలో కూరుకుపోయినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఒక పక్కన ఉన్నది. అమలుకు సాధ్యం కానిటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరో పక్కన నిలబడ్డది. కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ప్రజల మంచి కొరకు పనిచేసేటటువంటి భారతీయ జనతా పార్టీ ఇంకో పక్క నిలబడ్డది. ఈ 3 రాజకీయ పార్టీలు ప్రధానంగా ఈరోజు పోటీలో ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. నిర్ణయం చేయాల్సింది మీరే. 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించి అవినీతిమయంగా పూర్తిగా కుటుంబం ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇస్తారా? అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తారా? లేదా భారతీయ జనతా పార్టీ దేశ భవిష్యత్తును ఏ రకంగా నిర్మాణం చేస్తున్నదో నరేంద్ర మోడీ గారి గురించి ఆలోచించి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మిగతా రాజకీయ పార్టీల వ్యక్తుల మీద, అభ్యర్థుల మీద నేను వ్యక్తిగత విమర్శలు చేయడానికి రాలేదు. కానీ కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరంటడు ప్రశ్నించే గొంతుగా కావాలి కదా, ఎవరిని ప్రశ్నించు? అధికారంలో ఉన్నటువంటి పార్టీ అభ్యర్థిగా మారినటువంటి, మొన్నటి వరకు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ అభ్యర్థిగా మారినటువంటి వ్యక్తులు ఈ రోజు సమాజం కొరకు, ప్రజల కొరకు పనిచేయడానికి అవకాశం ఉన్నదా? టిఆర్ఎస్ పార్టీ ఓటేస్తే ఎప్పుడు టిఆర్ఎస్ పార్టీని విడిచిపెట్టి కాంగ్రెస్ పార్టీలో కలుస్తారో తెలియదు. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే అధికారంలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే ఒరిగేది ఏమీ లేదు, మార్పు జరిగేది కూడా ఏమీ లేదు. టిఆర్ఎస్ పార్టీకి కూడా అవకాశం ఇస్తే ఒరిగేది ఏమీ లేదు. కానీ భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తే శాసన మండలిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే తప్పులు కావచ్చు, ప్రజలకు ఉన్నటువంటి సమస్యల్ని కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాగలుగుతాం.
మేము మొన్న శాసనసభలో జరిగినటువంటి ఒక విషయం ఉదాహరణ చెప్తాం. నేను ఎన్నికల సమయంలో మాట్లాడినప్పుడు ఒక విషయం చెప్పినాం. ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులలో ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి ఫసల్ బీమా ఈ రాష్ట్రంలో అమలు కావాలని చెప్పినాం. నేను ఎన్నికైన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గొప్ప ఆలోచనతో ఫసల్ బీమా అనే పథకం పెట్టిండ్రు. ఈ రాష్ట్రంలో అమలు జరగాల్సిందని ఒత్తిడి పెట్టినాం. రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకున్నది. ఈ జూన్ నుంచి ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా అమలు జరుగుతున్నది. భారతీయ జనతా పార్టీ ఒక నిబద్ధతతో పనిచేసేటటువంటి పార్టీ. మిగతా రాజకీయ పార్టీల తీరు వ్యక్తిగత స్వార్థం కొరకు పనిచేసేటటువంటి పార్టీ కాదు. శాసనసభలో వచ్చినటువంటి రిజల్ట్ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న ఈ రాష్ట్ర ప్రజలు చూపించినటువంటి ఆదరణ అంతా ఇంత కాదు. కొన్ని సర్వేలు అయితే 12 నుంచి 13 సీట్లు గెలుస్తాయని చెప్తున్నాం. 8 ఎమ్మెల్యేలు గెలిచినటువంటి ఈ రాష్ట్రంలో 12, 13 పార్లమెంటు సీట్లు వచ్చేటటువంటి పరిస్థితి వచ్చిందంటే భారతీయ జనతా పార్టీ నిబద్ధతతో పనిచేస్తున్నది కాబట్టి ప్రజలు ఆ రకంగా ఆలోచిస్తా ఉన్నారు. శాసనసభలో ఏదైనా తప్పు జరిగితే శాసన మండలి దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంటది, అక్కడ చర్చ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎవరు అడగాల? టిఆర్ఎస్ అడగలేదు. ఎందుకు అడగలేదు? చేసినటువంటి అవినీతి ఎక్కడ బయటకు వస్తుందో. ఇప్పటికే టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ లోపల లోపాయికారి ఒప్పందం చేసుకుంది. మేము చేసినవి బయటకు తీయకుండా అంటారు వాళ్ళు, టిఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. మీరేమన్నా కావాలంటే చేసుకొని మేము అడగమంటారు. అడిగేదల్లా భారతీయ జనతా పార్టీ. కొత్తగా తప్పులు చేస్తే కాంగ్రెస్ పార్టీని అడుగుతున్నాం. గతంలో చేసినటువంటి వాటి గురించి ఏమైందని టిఆర్ఎస్ పార్టీని అడుగుతున్నాం.